ఏపీలో అధికార విపక్షాల మధ్య సవాళ్లు నెక్స్ట్ లెవెల్కు వెళ్ళాయి. గతంలో జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుని మరీ వైసీపీకి కూటమి నేతలు వార్నింగ్ ఇస్తున్నారు. వైసీపీ కూడా అదే రేంజ్లో కౌంటర్ ఇస్తోంది. దీంతో రెండు వర్గాల మధ్య డైలాగ్ వార్తో AP Politics హీట్ ఎక్కాయి.
2019 నుంచి 2024 వరకు ఏపీలో చీకటి రాజ్యం నడిచిందన్నారు మంత్రి లోకేష్. నాటి పాలకులపై బీసీలు తిరగబడి కూటమికి పట్టం కట్టారన్నారు.
2019 నుంచి 24 వరకు చీకటి రాజ్యం చూసాం. మన బిడ్డల పైన ఏకంగా పెట్రోల్ పోసి తగలబెట్టి చంపిన రోజులు మనందరం చూసాం. అందుకే మా బీసీ సోదరులు ఒక తిరుగుబాటు వచ్చింది.
గతంలో తనపై 32 కేసులు పెట్టారని, Chandrababu ను 53 రోజులు జైల్లో బంధించారని అన్నారాయన. తప్పు చేసిన వైసీపీ నేతలను ఎవరినీ వదిలిపెట్టబోనంటూ హెచ్చరించారు.
బాబు గారిని అవమానిస్తారా? 53 రోజులు బంధిస్తారా? అందరికి తల్లి లాంటి భువనేశ్వరమ్మను అవమానిస్తారా? వదిలిపెట్టం భయ్యా, ఎందుకు కంగారు?
మంత్రి లోకేష్ పై మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శలు చేశారు. లోకేష్ రెడ్ బుక్కు, అరెస్టులకు భయపడే వాళ్లు ఎవరూ లేరన్నారు. అప్పుడు మీ నాన్నను అరెస్టు చేశారని, ఇప్పుడు మా వాళ్లను అరెస్టు చేయిస్తారా? లోకేష్ ప్రతిఫలం అనుభవించక తప్పదన్నారు అంబటి రాంబాబు.
జైల్లో పెడితే రావా బయటికి? మీ నాన్న రాలేదా? జగన్మోహన్ రెడ్డి రాలేదా? నువ్వు జైల్లో పెడితేనో, నువ్వు కేసులు పెడితేనో, నువ్వు సవాళ్ళు చేస్తేనో, నువ్వు రెడ్ బుక్లు చేస్తేనో ఎవ్వడు భయపడడు, భయపడటానికి సిద్ధంగా లేము. దీని ప్రతిఫలం అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండు పిల్ల లోకేష్.
ఏపీలో ప్రజాస్వామ్యం లేదన్నారు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. దోచుకున్నోడికి దోచుకున్నంత అన్నట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయన్నారు.
ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందంటే, దోచుకునేది దాచుకోవడానికి ChandrababuNaidu లండన్కి, క్రికెట్ మ్యాచ్ చూడడానికి ఆయన కుమారుడు బొంబాయికి, జోగి జైలుకు అన్న విధంగా ఉంది ఈ రాష్ట్రంలో.
వైసీపీకి బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సవాల్ విసిరారు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ అంశం మీదైనా చర్చకు సిద్ధమేనన్నారు. వైసీపీ నేతలు తప్పులు చేశారు కాబట్టి జైలుకు వెళ్లక తప్పదన్నారు.
నేను ఒక వారం రోజుల లోపల ఎప్పుడైనా సరే ఈ అమరావతిలో కానీ ఎక్కడ ఏ ఆఫీస్ అయినా కానీ వాళ్ళ వైఎస్ఆర్ ఆఫీస్కైనా నేను వస్తా, రమ్మనండి. వాళ్ళు ఒక 100 మందో 1000 మందో సమాధానం చెప్తాం.
మొత్తం మీద ఎవరికి వారే తగ్గేదేలే అన్నట్టు ఫైర్ అవుతున్నారు.